అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెస్ జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చెంత. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
రాహుల్ గాంధీ 54వ పుట్టినరోజు సందర్భంగా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో బ్రెడ్, పండ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి
రాహుల్ గాంధీ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మిర్యాలగూడెంలో టౌన్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసి శంకర్ నాయక్, డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. అలాగే విధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి, వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. రాహుల్ గాంధీ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మిర్యాలగూడెంలో టౌన్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. అలాగే విధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి, వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
గత 3 సంవత్సరాల నుంచి భారత్ జోడో యాత్ర పాదయాత్రని ప్రారంభించి పేద ప్రజలు ఎదుర్కొంటున్న భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసి వారికి హామీలు ఇస్తూ చేస్తే, ఈరోజు మోడీ గారు అక్రమంగా అన్యాయంగా ఈరోజు పరిపాలనలోకి వచ్చి ఈరోజు భారతదేశాన్ని ఒక మతతత్వ దేశంగా తీర్చి చేస్తూ ఉన్నాడు. దీన్ని వ్యతిరేకించాలంటే రాహుల్ గాంధీ చూపిన బాటలో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వారు చూపిన బాటలోనే నడవాలని, మున్ముందు వచ్చే ఎన్నికలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిపించాలని, అదేవిధంగా ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారికి బాసటగా నిలవాలని, పేద ప్రజలందరినీ ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మరి ప్రత్యేకంగా ఈ దినమున రాహుల్ గాంధీ గారు వారి పుట్టినరోజు సందర్భంగా నాకు ఎలాంటి కానీ కార్యక్రమాలు కేవలం పేదలకు కావాల్సినటువంటిది అందించండి అని చెప్పి ఆయన వాయిస్ తోటి ఇచ్చిన విధంగా ఆయన తోటి అత్యంతంగా ఉన్న నాయకులలో మనం అందరం ఇక్కడ ఒకరు ఉండి వారి కోసం కష్టపడుతున్న వాళ్ళం. ప్రత్యేకంగా ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తుంటే ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఎక్కువగా ఎంతో అభివృద్ధి చెంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి నీట్గా మెయింటైన్ చేసుకుంటూ స్టాఫ్ని ఎప్పటికప్పుడు అందుబాటులో పేషెంట్లకు ఉంచుతూ నిరంతరం వారికి కావాల్సిన సేవలు అందిస్తున్నటువంటిది కేవలం కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే ఇది జరుగుతుంది. సో ఈ విధంగానే అభివృద్ధిలో కానీ పేదలకు న్యాయం జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ
మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు నాకు కేకులు కట్ చేయొద్దు, పేద ప్రజలను ఆదుకునే ప్రోగ్రాములు చేయమని పిలుపు మేరకు మన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమం డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి, అలాగే ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు, మన కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఈనాడు ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ గారి ఆశయ సాధన కొరకు, రాహుల్ గాంధీ గారు ఏదైతే మన పేద బడుగు బలహీన వర్గాల కొరకు కాంగ్రెస్ పార్టీ కంకణబద్దులై ఉన్నది, వారి ఆశయ సాధన కొరకే, వారి ప్రయోజనాల కొరకే మనందరం కూడా పనిచేయాలనే దృఢ సంకల్పంతో వారు పాదయాత్రలు కూడా చేయడం జరిగింది. కాశీ నుండి కన్యాకుమారి వరకు, అలాగే ఉత్తర భారతదేశంలో కూడా రెండు దేశంలో రెండు విభాగాలుగా అతిపెద్ద పాదయాత్రలు చేసి పేద బడుగు బలహీన వర్గాల వారి స్థితిగతులు తెలుసుకొని వారికి ఏవైతే మనం చేయగలమో వారి బాధలు తెలుసుకోవడానికి వారు చేసిన కృషిని మనందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి అధోగతి పాలు చేసినప్పటికి కూడా మనం ఇచ్చిన 6 గ్యారంటీలు అయితేనే ప్రజలకు, పేద ప్రజలకు ఏ విధంగా ముందుకు పోవాలనే విధంగా మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషికి మనందరం కూడా కంకణబద్ధులమై ఉండి పేద ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైతే త్యాగదనుల కుటుంబం ఉందో ఆ కుటుంబ ఆశయాల్లో మనందరం కూడా భాగస్వాములమై ప్రజలకు అందుబాటులో ఉండి మంచి మన్ననలు పేరు పొంది వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనందరం కూడా ప్రజాప్రతినిధులుగా విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆల్ ఇండియా కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా వచ్చినటువంటి మా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా చాలా సంతోషకరం, ఇవాళ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో నఫరత్ చోడో అనే ఒక యాత్రతోటి భారతదేశంలో ఆనాడు శంకరాచార్య, ఆది శంకరాచార్యులు అయితే తిరిగినారో, తర్వాత భారతదేశంలో అంతటి పాదయాత్ర చేసిన ఘనత రాహుల్ గాంధీ గారికి దక్కింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. కాంగ్రెస్ పార్టీ మన శ్రేయస్సు కోరుతుంది. ఇవాళ ఇంతమంది ఈ పేషెంట్స్ ఉన్నారంటే కారణం కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ లాంటి అతిరథ మహారథులు, త్యాగాల కుటుంబం అంటే ఇలా ఇందిరాగాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ కుటుంబం, రాజీవ్ గాంధీ కుటుంబం, టోటల్ గాంధీ కుటుంబం, దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీ అందరికీ పంచినాయని చెప్పినటువంటి సూత్రాలు అయితే పెట్టినాడో అవన్నీ అమలు తీరితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారం రాబోతుంది. కాబట్టి ఇలా జన్మదిన సందర్భంగా మన వచ్చిన మిత్రులందరూ ఇక్కడ ఇన్స్పిరేషన్ తీసుకున్న అందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ,
ఈరోజు మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు నాకు కేకులు కట్ చేయొద్దు, పేద ప్రజలను ఆదుకునే ప్రోగ్రాములు చేయమని పిలుపు మేరకు మన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమం డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి, అలాగే ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు, మన కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఈనాడు ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ గారి ఆశయ సాధన కొరకు, రాహుల్ గాంధీ గారు ఏదైతే మన పేద బడుగు బలహీన వర్గాల కొరకు కాంగ్రెస్ పార్టీ కంకణబద్దులై ఉన్నది, వారి ఆశయ సాధన కొరకే, వారి ప్రయోజనాల కొరకే మనందరం కూడా పనిచేయాలనే దృఢ సంకల్పంతో వారు పాదయాత్రలు కూడా చేయడం జరిగింది. కాశీ నుండి కన్యాకుమారి వరకు, అలాగే ఉత్తర భారతదేశంలో కూడా రెండు దేశాలు, రెండు దేశంలో రెండు విభాగాలుగా అతిపెద్ద పాదయాత్రలు చేసి పేద బడుగు బలహీన వర్గాల వారి స్థితిగతులు తెలుసుకొని వారికి ఏవైతే మనం చేయగలమో వారి బాధలు తెలుసుకోవడానికి వారు చేసిన కృషిని మనందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి అధోగతి పాలు చేసిపోయినప్పటికీ కూడా మనం ఇచ్చిన 6 గ్యారంటీలు అయితేనే ప్రజలకు, పేద ప్రజలకు ఏ విధంగా ముందుకు పోవాలనే విధంగా మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషికి మనందరం కూడా కంకణబద్ధులమై ఉండి పేద ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైతే త్యాగదనుల కుటుంబం ఉందో ఆ కుటుంబ ఆశయాల్లో మనందరం కూడా భాగస్వాములమై ప్రజలకు అందుబాటులో ఉండి మంచి మన్ననలు పేరు పొంది వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనందరం కూడా ప్రజాప్రతినిధులుగా విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.